గుడ్ మార్నింగ్ అండి. ఆ, Kanigiri division C S Puram P H C community health ఆఫీసర్ని నేను. గత ఆరు సంవత్సరాలుగా కా- రన్నింగ్లో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ఎవరైతే ఫీల్డ్ లెవెల్లో పల్లె ప్రజలకి వైద్యం చేస్తూ ఉన్నారో వాళ్ళకి రెగ్యులరైజేషన్ అనేది లేదు. ఏదైతే మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్క క్యాడర్స్కి కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది ఇచ్చారు. ఒక్క మాకు మాత్రమే ఆ ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది ఇవ్వలేదు. సో దయచేసి ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ని వెంటనే అమలు చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఏదైతే సిహెచ్ఓస్ రన్నింగ్గా పల్లె ప్రజలకి వైద్యం అందిస్తూ ఉన్నారో వాళ్ళకి ఈ పల్లె వైద్యాన్ని అందుబాటులో లేకుండా చేశారు. మేము ఈ విధంగా సమ్మె చేయడానికి కారణం ఏంటి అని అంటే, మాకు గత సంవత్సరం నుంచి కూడా అద్దె బకాయిలు అనేది ఆపేశారు గవర్నమెంట్ వాళ్ళు. ఏదైతే మాకు గవర్నమెంట్ బిల్డింగ్ ఇచ్చినప్పటికీ కూడా అందులో కూడా ఎలక్ట్రిసిటీ కరెంటు బిల్ అనేది లేక, కరెంటు లేక చాలా స- సదుపాయాలు లేక ఇబ్బంది పడుతున్నారు. మీరు రెంటెడ్ బిల్డింగ్ తీసుకొని రన్ చేయండి, మేము వాటిని అద్దె బకాయిలకు చెల్లిస్తామని చెప్పి చెప్పారు. కానీ గత సంవత్సరం నుంచి రెంట్ అనేది మాకు లేదు. అలాగే ఇన్సెంటివ్స్ అనేది ఆపేశారు. మాకు ఏదైతే పబ్లిక్లో నలభై వేలు జీతం అని చెప్పారు, కానీ నలభై వేలు జీతం మాకు ఇవ్వట్లేదు, ఇరవై ఐదు వేలు మాత్రమే ఇస్తున్నారు. అందులో కూడా ఈపీఎఫ్ఓని ఆఫ్ చేశారు. గత సంవత్సరం నుంచి ఏదో జీవో ప్రకారం మీకు ఈపీఎఫ్ఓ రాదు అని అన్నారు. కానీ మాకైనా మా పిల్లలకైనా ఏదైనా ఒక ఆదా ఉంది అని అంటే ఈపీఎఫ్ఓ మాత్రమే. పిఎఫ్ని కూడా ఆపేసి మాకు రావాల్సింది ఏది కూడా లేకుండా ఇలా మమ్మల్ని అన్యాయంగా చేయటం అనేది చాలా శోచనీయం. గవర్నమెంట్ వారు మరి ఈ విధంగా ఎందుకు మమ్మల్ని ఇంత బాధకు గురి చేస్తున్నారనేది అర్థం కావట్లేదు. మేమైతే మాకు ఇరవై నాలుగు గంటలు మేము ఫీల్డ్ లెవెల్లో ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నాము. మాకు రావాల్సిన ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ, ఇన్సెంటివ్స్ కానీ, అద్దె బకాయిలు కానీ వెంటనే రిలీజ్ చేయాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఇంకొకటి ఏంటి అంటే ఈపీఎఫ్ఓని వెంటనే పునరుద్ధరించాలి. ఆరు సంవత్సరాలుగా ఏదైతే సిహెచ్ఓలు రన్నింగ్లో ఉన్నారో వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి ఖచ్చితంగా. సో ప్రభుత్వం వారికి నేను విన్నవించుకుంటున్నాను. Thank you.